అందరి ప్రగతి కోసం, అద్భుత జగతి కోసం, రెండు వేల ఇరవై తొమ్మిది లక్ష్య సాధన కోసం, దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలవడం కోసం టీడీపీ మిషన్ వన్ ఫిఫ్టీ తెలుగువాడి సత్తా చూపడం కోసం, ప్రత్యేక హోదా పోరాడి సాధించేందుకోసం, ప్రతి కల సాకారం కోసం, రేపటి ఆంధ్ర ఆకారం కోసం టీడీపీ మిషన్ వన్ ఫిఫ్టీ దొంగల్ని తరిమి కొట్టడం కోసం, గజ దొంగల్ని అంతం చేయడం కోసం, అమ్మా నాన్నల ఆనందం కోసం, అక్క చెల్లెళ్ల బాగు కోసం టీడీపీ మిషన్ వన్ ఫిఫ్టీ గృహిణికి రేషన్ కోసం, సబ్సిడీ సిలిండర్ల వెలుగు కోసం, మహిళల భద్రత కోసం, అతివలు అన్నింటా గెలుపు కోసం టీడీపీ మిషన్ వన్ ఫిఫ్టీ సంక్షేమం, సమభావం, సమృద్ధి కోసం, సంకల్పం, సంతోషాల సిద్ధి కోసం, కోతలు లేని విద్యుత్తు కోసం, తలరాతలు మార్చే భవిష్యత్తు కోసం టీడీపీ మిషన్ వన్ ఫిఫ్టీ నవ్యాంధ్ర నిర్మాణ నవశకం కోసం, అద్భుత ఆంధ్రప్రదేశ్ యువలోకం కోసం, గ్రామాల్లో చెక్కు చెదరని రోడ్ల కోసం, ఊరూరా మునుపెరగని ప్రగతి కోసం టీడీపీ మిషన్ వన్ ఫిఫ్టీ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.